మూడో జాబితాలో పదమూడు పార్లమెంటు స్థానాలకు అభ్యర్థులను ప్రకటించింది tdp. పొత్తులో భాగంగా పదిహేడు పార్లమెంటు స్థానాల్లో tdp పోటీ చేయనుండగా బీజేపీకి ఆరు, జనసేనకు రెండు సీట్లను కేటాయించారు. ఇప్పటి వరకు కాకినాడ లోక్‌సభ స్థానానికి మాత్రమే అభ్యర్థిని ప్రకటించారు pawan kalyan. janasena కోటాలో మచిలీపట్నం నుంచి బాలశౌరిని దింపేందుకు ప్రణాళికలు వేస్తున్నారు. ఇక ఆరు సీట్లలో ఒక్కదానికి కూడా bjp అభ్యర్థిని ప్రకటించలేదు. విజయనగరం, అరకు, అనకాపల్లి, రాజమండ్రి, తిరుపతి, అనంతపురం పార్లమెంటు స్థానాలను bjp కోరుతోంది. bjp హైకమాండ్ ప్రకటన కోసం ఆశావహులు ఎదురు చూస్తున్నారు. విజయనగరం మాధవ్, అరకు కొత్తపల్లి గీత, అనకాపల్లి నుండి సీఎం రమేష్, రాజమండ్రి పురంధేశ్వరి, తిరుపతి నిహారిక, అనంతపురం నుంచి సత్యకుమార్ పోటీ చేస్తారనే ప్రచారం జరుగుతోంది. ప్రస్తుతం నర్సాపురం నియోజకవర్గ అభ్యర్థిత్వంపై ఉత్కంఠ కొనసాగుతోంది. ఏలూరు లోక్‌సభ అభ్యర్థిగా పుట్టా మహేష్ను chandrababu ప్రకటించారు. ఏలూరు నుంచి tdp బరిలో ఉండటంతో నర్సాపురం బీజేపీకి కేటాయించే ఛాన్స్ ఉంది. నర్సాపురం సిట్టింగ్ ఎంపీగా ఉన్న రఘురామకృష్ణంరాజు కూటమి నుంచి పోటీ చేస్తానని ఇదివరకే ప్రకటించారు. బీజేపీలో చేరి నర్సాపురం నుంచి రఘురామకృష్ణంరాజు పోటీ చేసే అవకాశం కనిపిస్తోంది. ఒకవేళ నర్సాపురం బీజేపీకి కేటాయిస్తే విజయనగరంలో tdp పోటీ చేసే అవకాశం ఉంది. కడప, రాజంపేట, ఒంగోలు పార్లమెంటు స్థానాల్లో tdp బరిలోకి దిగే ఛాన్సులున్నాయి. అనంతపురం నుంచి tdp పోటీ చేస్తే కడప, రాజంపేటలో ఏదో ఒకటి బీజేపీకి ఇవ్వచ్చు. మైనార్టీ ఓటు బ్యాంకు దృష్ట్యా అనంతపురంలో tdp పోటీ చేయడానికి ప్లాన్ చేస్తోంది. tdp నుంచి అనంతపురం టికెట్ రేసులో జేసీ పవన్, ప్రొఫెసర్ రాజేష్ ఉన్నారు. పొత్తుల్లో భాగంగా కడప స్థానానికి బీజేపీకిస్తే ఆదినారాయణ రెడ్డి పోటీ చేసే అవకాశం ఉంది. ఇక ఒంగోలు నుంచి tdp అభ్యర్థిగా మాగుంట రాఘవరెడ్డి ఇప్పటికే బరిలో ఉన్నారు. మరో రెండు మూడు రోజుల్లో పెండింగ్లో ఉన్న స్థానాలపై క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.
రెడీగా పొత్తుల్లో భాగంగా ఇంకా ఇంతవరకు కూడా కొన్ని నియోజకవర్గాలకు అభ్యర్థుల ఖరారు మాత్రం జరగలేదు. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి శివ లైవ్ లో అందిస్తారు. రైట్ శివ, చెప్పండి, పొత్తుల్లో భాగంగా అటు bjp, janasena, tdp ఇవి మూడు కూడా కొన్ని నియోజకవర్గాలకైతే అభ్యర్థులను ఇంతవరకు ఖరారు చేయలేదు. ఈ అభ్యర్థుల లిస్టుకి సంబంధించిన డీటెయిల్స్ ఏమైనా ఉన్నాయా?
ఇక మొత్తం మీద చూసుకుంటే తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ, janasena మూడు పార్టీలు కలిసి కూడా పొత్తులో భాగంగా ఉన్నాయి. దీంట్లో భాగంగా ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలకు సంబంధించి పదిహేడు పార్లమెంటు స్థానాల్లో తెలుగుదేశం పార్టీ పోటీ చేస్తూ ఉంది. దాంట్లో ఈరోజు పదమూడు పార్లమెంటు స్థానాలకు అభ్యర్థుల్ని ప్రకటించింది. నాలుగు పార్లమెంటు స్థానాలు మాత్రం ప్రస్తుతం tdp పెండింగ్లో పెట్టింది. దీంట్లో భాగంగా రకరకాల ఈక్వేషన్స్లో భాగంగానే వాటిని పెండింగ్ పెట్టింది. వీటిలో రాజంపేట, అనంతపురం తో పాటుగా కడప పార్లమెంటు, ఒంగోలు పార్లమెంటు స్థానాల్ని tdp దాదాపుగా పోటీ చేసే అవకాశాలు ఉన్నాయి. వాటిని అయితే పెండింగ్లో పెట్టారు. ఇక భారతీయ జనతా పార్టీకి సంబంధించి అరకు, విజయనగరం, రాజంపేట వీటితో పాటుగా రాజమండ్రి వీటి స్థానాలు పోటీ చేయాలని చెప్పి కూడా భారతీయ జనతా పార్టీ కోరుతా ఉంది. వాస్తవానికి హిందూపురం అడిగారు, కానీ ఆ తర్వాత అనంతపురానికి మారింది. జనసేనకు సంబంధించి మచిలీపట్నం, కాకినాడ, ఇప్పటికే కాకినాడకు సంబంధించి janasena అభ్యర్థులను ప్రకటించారు. ఇక ప్రధానంగా చూసుకుంటే నరసాపురానికి సంబంధించి కూడా ప్రస్తుతం రఘురామకృష్ణంరాజు కూటమి తరపున పోటీ చేయాలని చెప్పి భావిస్తూ ఉన్నారు. రఘురామకృష్ణంరాజుకి టికెట్ అయితే దాదాపుగా కన్ఫర్మ్ అయిన అవకాశాలు కనిపిస్తున్నాయి. వాస్తవానికి ఏలూరు tdp కోటాలో తీసుకుంది కాబట్టి అది bjp కి అనుకున్నారు, కానీ ఏలూరు ఇప్పటికే tdp అభ్యర్థిని ప్రకటించింది కాబట్టి ఇక నరసాపురానికి సంబంధించి రఘురామకృష్ణంరాజుకి ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అది bjp కోటాలోనా tdp కోటాలో అనేది అయితే ఇంకా తేలలేదు, కానీ రఘురామకృష్ణంరాజు అయితే కూటమి నుంచి పోటీ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అనంతపురానికి సంబంధించి కడప, రాజంపేట, తిరుపతి, అరకు, విజయనగరానికి సంబంధించి కూడా ప్రస్తుతం ప్రతిష్టంభన కొనసాగుతూ ఉంది. ఒంగోలుకు సంబంధించి tdp అభ్యర్థిని దాదాపుగా బరిలో దింపే అవకాశాలే కనిపిస్తున్నాయి. రెండు రోజుల క్రితమే మాగుంట ఫ్యామిలీ tdp లో చేరిన పరిస్థితి. సో కొన్ని సమీకరణాల్లో భాగంగానే ప్రస్తుతం దాన్ని మాత్రం పెండింగ్లో పెట్టారు. ఇక రాజమండ్రికి సంబంధించి bjp కి ఇచ్చారు. అక్కడ bjp లోనే కుమ్ములాట కొనసాగుతోంది. పురంధేశ్వరి నాకు కావాలంటే సోమవీర్రాజు నాకు కావాలంటున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. నాలుగు రోజులుగా వారైతే ఢిల్లీలోనే మకాం వేసి ఇంకా దాన్ని తేల్చుకోలేని పరిస్థితిలో ఉన్నారు. అరకు సంబంధించి కొత్తపల్లి గీత దాదాపుగా bjp నుంచి ఖరారైన పరిస్థితి కనిపిస్తూ ఉంది. విజయనగరానికి సంబంధించి ఏదైతే అనంతపురం కనుక tdp చేస్తే విజయనగరాన్ని bjp కి ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక విజయనగరానికి సంబంధించి అయితే bjp కోటాలో దాదాపుగా వెళ్ళే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక్కడ ఎమ్మెల్సీ, మాజీ ఎమ్మెల్సీ మాధవ్కి ఇచ్చే అవకాశాలు అయితే మెండుగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక కడపకు సంబంధించి ఇక్కడ ఇప్పటికే వైసీపీ నుంచి అవినాష్ రెడ్డి, కాంగ్రెస్ నుంచి షర్మిలారెడ్డి రంగంలో దిగుతున్న నేపథ్యంలోనే tdp కూటమి కూడా బలమైన వ్యక్తిని అక్కడ రంగంలో దింపాలని చెప్పి భావిస్తూ ఉన్నారు. వాస్తవానికి సునీత tdp లో చేరితే ఇవ్వాలని చెప్పి భావించారు, కానీ ఆమె చేరకపోవడంతో షర్మిలానే కాంగ్రెస్ పార్టీ తరఫున రంగంలో దిగటంతో ప్రస్తుతం ఆ కడప సీటుకు సంబంధించి కూడా కొంత ఉత్కంఠ అయితే కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. అనంతపురానికి సంబంధించి tdp నా బీజేపీనా అనే ప్రతిష్టంభన కొనసాగుతూ ఉంది. tdp కి సంబంధించి అయితే మాత్రం ఖచ్చితంగా జేసీ పవన్కి ఇచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. అక్కడ దాదాపుగా ఆయనకే ఎక్కువ అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఒకవేళ bjp కోటా కనుక ఇస్తే సత్యకుమారు అక్కడి నుంచి పోటీ చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలకు సంబంధించి bjp ఆరిట్లో ఒక్కరిని కూడా అభ్యర్థిని అయితే ప్రకటించలేదు. janasena రెండింటికి సంబంధించి ఒక అభ్యర్థిని ప్రకటించారు. మచిలీపట్నం బాలశౌరి అనుకుంటున్నారు, కానీ అధికారికంగా అయితే ప్రకటన చేయలేదు. సో దాదాపుగా జనసేనకు సంబంధించి రెండు స్థానాలు ఇద్దరు అభ్యర్థులు ఖరారైనట్లు కూడా భావించాలి. తెలుగుదేశం పార్టీకి సంబంధించి పదిహేడిట్లో పదమూడు ప్రకటించారు. నాలుగు స్థానాలు ఆపారు. ఎందుకంటే ఓవరాల్గా చూసుకుంటే ఇప్పటి వరకు దాదాపుగా పన్నెండు స్థానాల్ని పెండింగ్లో పెట్టారు. రెండు జనసేనకు పోతే పది స్థానాలు పెండింగ్లో పెట్టారు. ఈ పది స్థానాల్లో bjp ఏ ఏ స్థానాలను ఆశిస్తుంది, అవి పోను మిగిలిన స్థానాల్ని తెలుగుదేశం పార్టీ అభ్యర్థులను ప్రకటించాలని చెప్పి వేచి చూసే పరిస్థితి కనిపిస్తూ ఉంది. దీనిలో భాగంగానే ప్రస్తుతం బీజేపీలో bjp కి సంబంధించిన నేతలైతే ఢిల్లీలోనే చర్చలు జరుపుతున్నారు.
ఎస్ శివ
ఇవాళ రేపట్లో దానికి సంబంధించి క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. రేఖ,
శివ ఈ నర్సాపురంకి సంబంధించి కూడా కొంత ఉత్కంఠ అయితే నెలకొంటోంది. bjp పోటీ చేస్తుందా లేదంటే tdp పోటీ చేసే అవకాశాలు ఉన్నాయా?
ఇక్కడ నరసాపురానికి సంబంధించి ఏ పార్టీ నుంచి పోటీ చేస్తారనే అంశం పక్కన పెడితే ఖచ్చితంగా నరసాపురానికి సంబంధించి bjp నుంచి అయితే మాత్రం కృష్ణంరాజు సతీమణి పేరుని ఇటీవల కాలంలో bjp నేతలు తెర మీదకు తీసుకొచ్చారు. కానీ tdp జనసేనకి సంబంధించి రఘురామ కృష్ణంరాజుకి ఇవ్వాలని చెప్పి కూడా వారైతే ప్రపోజల్స్ పెట్టారు. సో ఈ నేపథ్యంలోనే ఏలూరుని tdp కి ఇచ్చారు కాబట్టి నరసాపురానికి సంబంధించి bjp కి ఇచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. bjp కి ఇస్తే కనుక కృష్ణంరాజు సతీమణి లేకపోతే రఘురామ కృష్ణంరాజు అనే ఉత్కంఠ అయితే కొనసాగుతూ ఉంది. మనకి అందుతున్న సమాచారం ప్రకారం అయితే భారతీయ జనతా పార్టీకి సంబంధించి కూడా వైఎస్ఆర్సీపీ ఎక్కడైతే మైనార్టీ అభ్యర్థులను బరిలో దింపిందో అక్కడ తాము పోటీ చేస్తామని చెప్పి ఇటీవల ఒక ప్రతిపాదన తయారు చేసిన పరిస్థితి ఉంది. సో ఈ నేపథ్యంలోనే ఖచ్చితంగా మైనార్టీలు ఎక్కువ ఉన్న చోట్ల కూడా bjp పోటీ చేసే అంశాన్ని కూడా పరిశీలన చేస్తూ ఉంది. అయితే నరసాపురం తీసుకుంటుందా లేకపోతే అనంతపురం తీసుకుంటుందా విజయనగరం తీసుకుంటుందా, ఈ మూడు స్థానాలకు సంబంధించి అయితే కొంత అయోమయం ఉత్కంఠ అయితే కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. అయితే tdp తరఫున కానీ అటు bjp తరఫున కానీ ఎవరైనా సరే దాదాపుగా రఘురామకృష్ణంరాజునే ఫైనల్ చేసే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. రేఖ,
శివ, అయితే పెండింగ్ స్థానాలపై ఎప్పటిలోగా క్లారిటీ వచ్చే అవకాశం ఉంది?
అంటే భారతీయ జనతా పార్టీకి సంబంధించి ప్రస్తుతం ఢిల్లీలో ఆ పార్టీ నేతలు నాలుగు రోజులుగా మకాం వేశారు. ఢిల్లీ పెద్దలతో సంప్రదింపులు చర్చలు అయితే జరుపుతున్నారు. అసెంబ్లీకి సంబంధించి ఏ ఏ స్థానాలు కావాలనేది తెలుగుదేశం పార్టీకి క్లారిటీ ఇచ్చిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. పి గన్నవరం అలాగే ఎచ్చెర్ల ఈ రెండు స్థానాలకు సంబంధించి bjp tdp మధ్య కొంత చర్చలు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలోనే chandrababu ఆ రెండు స్థానాలకి అభ్యర్థులను అయితే ఈరోజు ప్రకటించలేదు. ఇంకొక ఐదుగురు అభ్యర్థులు అసెంబ్లీకి సంబంధించి tdp ప్రకటించాల్సిన పరిస్థితి ఉంది. ఇక పార్లమెంటు స్థానాలకు సంబంధించి bjp దాదాపుగా నాలుగైదు స్థానాలని ఖరారు చేసుకుంది. ఆరు స్థానాలకు సంబంధించి మిగిలిన ఒకటి రెండు స్థానాలు ఎక్కడ అనేది వారు కూడా తర్జన భర్జన పడతా ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. సో ఈ నేపథ్యంలోనే రేపు సాయంకాలం కల్లా bjp కి సంబంధించి తాము ఏ ఏ పార్లమెంటు స్థానాల్లో పోటీ చేయబోతున్నాము అనే దానికి సంబంధించి స్పష్టత వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. ఆ తర్వాత ఇరు పార్టీలకు సంబంధించి ఇటు tdp ఇటు bjp ఇరు పార్టీలు కూడా మిగిలిన పది మంది అభ్యర్థులను అయితే ఒకటి రెండు రోజుల్లోనే దాదాపుగా సోమవారం అయితే ప్రకటించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. Rekha.
Right, thank you Shiva, thanks for the live details.